పేరు టైం వదిలేయాలి భయపడింగ్ ఎన్ని జరుగుతున్నా మనం వాటి వల్ల కూడా ఇబ్బంది కాదు కదా ఎందుకు లేవు మరి సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అంది మా గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం చట్టం అని చేయదు కదా చట్టం అని చేయదు కదా ఇప్పుడు అవును ఇప్పుడు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకోండి ఎవరు స్టేషన్ దగ్గర మీరు ఎందుకు వచ్చారు వెళ్ళిన ట్రాన్స్ లోకల్ ట్రాన్స్ రావాలి దగ్గర మనకి

కేసు పెట్టేసండి వెళ్ళిపోండి పేపర్ లేదు బండి కదలదు మరి బండి అక్కడ ఆపుకుందాం రా స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గర ఆపుతారా స్టేషన్ దగ్గర ఆపుతారు పోతాయి బండి స్టేషన్ దాకా అవే పోతాయి ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా ఎవరికూ లేని మీకు ఎందుకంత మీ మీకెందుకు ఎవరు ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు లోకల్ అయితే ఏం చేయమంటావు మళ్ళీ

అక్కడికి నేను ఆపుతాను మేము ఆపుతా ఇప్పుడు ఇక్కడ మేము ఇక్కడ కదా విషయం చాలు ముందు వెళ్ళిపోతారు ಇಲ್ಲ ಪ್ರಜಲ್ಲ ಪ್ರಾಣೇ ಕೂಡ ಇದೆ ಇದು ಚಪ್ಪಾರ